దేవాలయాల ఆస్తులను కాపాడతాం. దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతి. jaggayyapeta ప్రాంతంలో ప్రభుత్వ దేవాలయాల ఆస్తులను ఆక్రమించడంపై దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ కె. శాంతి విచారణ చేశారు. jaggayyapeta పట్టణంలోని శ్రీ రంగనాయకస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రామాలయానికి చెందిన పలు ఆక్రమణలపై ఆలయ అధికారులతో కలిసి సహాయ కమిషనర్ శాంతి విస్తృత పర్యటన చేశారు. శ్రీ రంగనాయక స్వామి ఆలయానికి చెందిన సుమారు 30 ఎకరాలలో ఆక్రములను కాపాడాలని ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తను ఆశ్రయించిన మీదట వారి ఆదేశాలు మేరకు సహాయ కమిషనర్ విద్యానగర్ రోడ్డుతో పాటు ఆక్రమణలను పరిశీలించారు. ఈ భూముల ఆక్రమణపై తగిన చర్యలు తీసుకుని ఉన్న భూమిని లీజు పద్ధతిపై కేటాయించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా, ఇప్పటివరకు ఈ భూమిని ఎవరైనా అక్రమంగా ఉపయోగించుకున్నట్లయితే వారి నుండి సొమ్మును రాబట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారిని ఆదేశించారు. అదేవిధంగా శ్రీ రంగనాయక స్వామి, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయాలకు చెందిన జాతీయ రహదారిపై ఉన్న సుమారు 20 సెంట్లు భూమిని అక్రమంగా ఆక్రమించుకుని 3 స్టేట్ హోటల్ నిర్మాణం చేసుకోవడంపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రిబ్యునల్ కోర్టు వారి ఆదేశాల ప్రకారం కేవలం 20 అడుగుల స్థలాన్ని టాయిలెట్స్ వినియోగం కోసం నెలకు 20,000 రూపాయల అద్దె చెల్లించాలని ఉండగా దానిని అడ్డుపెట్టుకుని ఏకంగా 3 స్టేర్ హోటల్ను నిర్మాణం చేయటాన్ని గుర్తించి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారికి ఆదేశాలు జారీ చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వారికి ఉన్న వాణిజ్య షాపులను అక్రమంగా వినియోగించుకోవడం, అద్దెలను కూడా ప్రైవేటు వ్యక్తులు వసూలు చేస్తూ ఆలయానికి చెల్లించకపోవడంపై, ఆలయ ఆస్తులను నిర్వీర్యం చేయటంపై చింత శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తకు ఫిర్యాదు చేసిన మీదట వారి ఆదేశాలు మేరకు సహాయ కమిషనర్ శాంతి స్వయంగా ఆలయానికి చేరుకుని షాపులలో ఉన్న ఆక్రమణదారులకు ఫైనల్ నోటీస్ జారీ చేసి వారం రోజులలో ఖాళీ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు ఆమె స్వయంగా సంబంధిత దేవాదాయ అధికారుల ద్వారా నోటీసులను అందజేయడం జరిగింది. జగ్గయ్యపేటలోని రామాలయానికి చెందిన 15 ఎకరాల భూమిలో షిరిడి సాయిబాబా ఆలయ నిర్మాణం చేయటంపై కూడా ఆమె విచారణ జరిపారు. సాయిబాబా ఆలయానికి చెందిన కమిటీ వారు అందుబాటులో లేకపోవడంతో విచారణ వాయిదా వేశారు. ఈ పర్యటన సందర్భంగా సహాయ కమిషనర్ శాంతి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ దేవాలయాలకు చెందినటువంటి ఆస్తులను సంరక్షించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. లోకాయుక్త ఆదేశాల మేరకు జగ్గయ్యపేటలోని వెంకటేశ్వర స్వామి ఆలయ ఆక్రములపై నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. శ్రీ రంగనాయక శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయానికి చెందిన ఆస్తిలో ట్రిబ్యునల్ ఆర్డర్ను ధిక్కరించి భారీ వాణిజ్య భవనాన్ని నిర్మాణం చేయడంపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు.
అదేవిధంగా ఈ ఆలయాలకు చెందిన విద్యానగర్లో భూములలో ఆక్రమణలపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటివరకు నిబంధనలకు విరుద్ధంగా వాడుకున్న ప్రైవేటు కళాశాలపై కూడా రికార్డులను పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. వారితో పాటు ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ ఫణికుమార్, పలు ఆలయాల అధికారులు సీతారామయ్య, జయప్రకాష్, రవీంద్రబాబు, హేమలత, వైష్ణవి తదితర దేవాదాయ ఉద్యోగులు పాల్గొన్నారు. Namaste News. శేషు.